ఆగమనం అని చెప్పేసి మీకు వచ్చే క్వశ్చన్స్ అయ్యి.
ములుగు జిల్లా venkatapuramలో నిర్వహించిన గ్రామ సభలు రసాభాసగా మారాయి. పథకాల లిస్టులో అర్హుల పేర్లు రాలేదు అంటూ పలువురు ఆందోళన వ్యక్తం చేశారు. ధనవంతులు, భూస్వాములకే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయని, వారి పేర్లే లిస్టులో వస్తున్నాయని అధికారులను ప్రశ్నించడంతో గందరగోళం నెలకొంది. ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్న వారికి లిస్టులో పేర్లు వస్తున్నాయని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తమకు సెంటు భూమి కూడా లేదు అని, అయినా ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో తమ పేర్లు రాలేదు అంటూ అధికారులను నిలదీశారు. హైదరాబాద్ రాచకొండ ఏరియా పరిధిలో పోలీసులు నకిలీ కరెన్సీ